దేవర సినిమా చూసి కొద్దిసేపటి క్రితమే బయటికి వచ్చి షాకింగ్ కామెంట్స్ చేశారట ఎన్టీఆర్ భార్య లక్ష్మీ ప్రణతి. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త ఎంతో వైరల్ గా మారుతున్నాయి. Tollywood most awaited movie Devara. N T R హీరోగా కొరటాల శివ డైరెక్షన్లో ఈ సినిమా తెరకెక్కుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. సెప్టెంబర్ ఇరవై ఏడు గ్రాండ్ లెవెల్లో రిలీజ్ కానున్న ఈ సినిమాకు మరికొద్ది గంటల్లో ప్రీ పడుతుంది. ఇక ఈ సినిమాలో ఎన్టీఆర్ డ్యూయల్ రోల్లో నటిస్తున్న సంగతి తెలిసిందే. ఈ సినిమాలో తండ్రి కొడుకుల పాత్రల్లో ఎన్టీఆర్ మెప్పించబోతున్నారు. దేవర, వర అనే నేను రెండు పాత్రల్లో యంగ్ టైగర్ ప్రేక్షకుల ముందుకు కనిపిస్తున్నాడు. వర పాత్ర జంటగా జాన్వీ కపూర్ నటిస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. తండ్రికి క్యారెక్టర్ దేవరకు జోడిగా శృతి మరాఠీ నటిస్తోంది. అసలు శృతి మరాఠీ ఎవరు అనే బ్యాక్గ్రౌండ్ ఏంటి అనే విషయాలు సైతం ఇప్పుడు ఎంతో వైరల్గా మారుతున్నాయి. అయితే ఈ తరుణంలోనే ఎన్టీఆర్ సినిమా చూసి లక్ష్మీ ప్రణతి గారు షాకింగ్ కామెంట్స్ చేశారట. ఎన్టీఆర్ని ఢీకొట్టేవారు ఎవరూ లేదని, ఎన్టీఆర్ నటన మరి ప్రతి ఒక్కరికి ఎంతో మెస్మరైజ్ చేసేస్తుందని, దేవరా సినిమా చూసిన తర్వాత నాకు కళ్ళల్లో నీళ్ళాగలేదని, ఎన్టీఆర్ నటనకి నేను ఫిదా అయిపోయాను అంటూ కూడా తన మాటల్లో ఎన్నో విషయాలు షేర్ చేశారట తన భార్య అయిన లక్ష్మీ ప్రణతి. ప్రస్తుతం లక్ష్మీ ప్రణతి గారి మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతున్నాయి.